ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి కీలక జీవో విడుదల, ఉత్తర్వులు జారీ, ఊహించని బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సంచలన నిర్ణయం. సో ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. అంటే దాదాపు రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 7,000 మంది ఉద్యోగులకు షాక్ ఇచ్చిందనమాట. ఏంటి అనేది చూసినట్లయితే, పాత పెన్షన్ సర్వీసు క్రమబద్ధీకరణ కోరుతూ కోర్టులను ఆశ్రయిస్తున్న ఉద్యోగులకు న్యాయస్థానం అనుకూలంగా తీర్పులు ఇచ్చిన ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయరాదని చెప్పేసి నిర్ణయించిందనమాట. ఎందుకంటే ఈ మేరకు 1994 చట్టం Regulation of Appointment to and Public Service Commission and Rationalisation of the Staff అనగా ప్యాటర్న్ అండ్ పే స్ట్రక్చర్కు సవరణ అయితే చేయనుంది. ఈ నెల 17న జరిగిన మంత్రివర్గ సమావేశం ఇందుకు ఆమోదం తెలిపింది అన్నట్టు. నేపథ్యంలో దీనిపైన నేడో రేపు ఆర్డినెన్స్ అయితే జారీ చేయనున్నట్టు తెలుస్తుంది. 1993 అక్టోబర్ 25న నాటికి 5 ఏళ్ళు ఫుల్ టైం సర్వీసు, అదేవిధంగా 10 ఏళ్ల పార్ట్ టైం సర్వీసు పూర్తి చేసుకున్న ఉద్యోగులకు ఇవన్నీ కూడా క్రమబద్ధీకరించేందుకు వీలుగా వన్ టైం సెటిల్మెంట్ కింద 1994 ఏప్రిల్ 22న జీవో ఏదైతే నంబర్ 212, తర్వాత 1997 జూలై 23న జీవో 112 ప్రభుత్వం జారీ చేసింది. ఈ జీవోలో అంశాలలో ముఖ్యంగా 1998 చట్టంలో చేర్చారు. అప్పట్లో క్రమబద్ధీకరణ ఉత్తర్వులు జారీ అయినా ఈ మేరకు ప్రభుత్వ శాఖలో సరిపడిన ఖాళీ లేకపోవడం వల్ల ఒకసారి క్రమబద్ధీకరణ చేయలేకపోయారు. పోస్టులు ఖాళీగా ఏర్పడిన తర్వాత అనుగుణంగా క్రమబద్ధీకరిస్తూ వచ్చారు. ఆ ఉత్తర్వుల మేరకు కొంతమంది ఉద్యోగులు 2004 కొత్త పెన్షన్ విధానానికి ముందుగా క్రమబద్ధంగా కాగా, ఆ తర్వాత నెమ్మదిగా రెగ్యులర్ ఉద్యోగులు క్రమబద్ధీకరణ పొందిన వారు, ఇంకా క్రమబద్ధీకరణ కావాల్సిన వారు దాదాపు 7,000 మంది అయితే ఉన్నట్లు ఆర్థిక శాఖ తెలియజేయడం జరిగింది. ఏదైతే పాత పెన్షన్ విధానం కోసం కోర్టులకు క్రమబద్ధీకరణ పూర్తయిన వారు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కోర్టులను ఆశ్రయిస్తుండగా, మరికొందరు క్రమబద్ధీకరణ చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. కొత్తగా పెన్షన్ విధానం అమల్లోకి వచ్చిన తర్వాత కూడా క్రమబద్ధమైన వారు తాము ఇక ఎన్ఎంఆర్లుగా చేస్తున్నప్పటికీ నుంచి సర్వీసును పరిగణలోకి తీసుకోవాలంటూ ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తున్నారు. ఇక ఉత్తర్వులు అమలు చేయాల్సిన అవసరం కూడా లేకుండా, ఎందుకంటే న్యాయస్థానంలో తీర్పు అమలు చేస్తే కనుక ఖజానాకు 26,000 కోట్లు పైగా భారం పడుతుంది. ఇప్పట్లో దాన్ని అమలు చేయడం సాధ్యం కాదని ఆర్థిక శాఖ నివేదించింది. నేపథ్యంలో ప్రభుత్వం కొత్తగా ఆర్డినెన్స్ తెస్తూ అధికారులు వర్గాల సమాచారం, కొత్త చట్టం సవరణకు అనుకూలం కాని న్యాయస్థానం లేదా ట్రిబ్యునల్ ఉత్తర్వులు, అదే డిగ్రీ తీర్పులు కావచ్చు, వెంటనే అమలు చేయాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం ఆర్డినెన్స్ తేనున్నట్లు తెలుస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే చట్ట సవరణ చేస్తూ నేడో రేపో ఆర్డినెన్స్, ఇందులో ప్రధానంగా రెగ్యులేషన్ చేస్తే ప్రభుత్వంపై 26 కోట్ల భారం పడుతుందని చెప్పేసి ఆర్థిక శాఖ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అందెశ్రీ తనయునికి ఉద్యోగం కోసం ప్రముఖ కవి, జయ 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 రాష్ట్ర గీత రచయిత, ఇటీవల మరణించిన అందెశ్రీ తనయుడు దత్తాసాయికి డిగ్రీ కాలేజీలో పొలిటికల్ సైన్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉద్యోగం కల్పించిన మంత్రివర్గం సెక్షన్ 4 ఆఫ్ యాక్ట్ 2 ప్రకారం 1994 సవరించి నిర్ణయం తీసుకుంది. అయితే ఈ చట్టం ప్రకారం దత్తా సాయికి ఉద్యోగం ఇవ్వడం సాధ్యం కాదని తేలడంతో చట్ట సవరణ చేయాలని నిర్ణయం తీసుకుందనమాట.